స్టవ్ మీద బాండలు పెట్టి బాండలు కొంచెం వేడెక్కగానే ఒక్క స్పూను నెయ్యి వేసుకున్నాం. ఆ వేడికి ఆ నెయ్యి కొంచెం కరగంగానే ఇప్పుడు టోఫుని వేసాము. ఇది ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్న, ఇందాకే జస్ట్ టెన్ మినిట్స్ బ్యాకే ఇది చేసాము. ఆ ఫ్రెష్ టోఫుని ఈ నేతిలో వేసి కొంచెం అటు ఇటు వేగనిద్దాం. ఆ వేగిన టోఫుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. దీంట్లోకి బీన్స్ బీన్స్ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాం. చిన్న మూత పెట్టేసాం. ఒకసారి మూత తీసి మళ్ళీ బాగా కలిపెట్టుకుంటున్నాము. బాగా మగ్గిపోయింది. మిగతావి యాడ్ చేసేద్దాం. బేబీ కార్న్ వేసేసాం. చెర్రీ టమోటా రెండు మూడు ముక్కలు, మూడు రకాల క్యాప్సికమ్లు, మూడు రంగుల క్యాప్సికమ్స్. మూత తీసి ఒకసారి మరలా మొత్తం కలిపెట్టి కిందకి పైకి పైకి కిందకి. ఇప్పుడు మూత తీసాము. మూత తీసి మరలా అటు ఇటు కలుపుకొని కదిపి, ఇందాక మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా టోఫు, ఈ టోఫుని ఫైనల్గా యాడ్ చేసేద్దాం. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తున్నాం. ఓ అబ్బబ్బబ్బబ్బా, అరే రే రే రే, ఎంత బాగుంది, ఎంత బాగుంది. కొత్తిమీరని ఆ వెజిటబుల్స్లో కలర్ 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 వెజిటబుల్స్లో కలిపేస్తూ ఉన్నాము. మనకి ఈరోజు లంచ్ రెడీ. చిట్ట చివరికి లాస్ట్ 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 ఒక్కటి యాడ్ చేస్తున్నాం. ఏంటది? మిరియాల పొడి. అది ఇది ఎవరెవరి టేస్ట్ని బట్టి ఎంత వేసుకుంటే అంత. ఇంక మనం దీంట్లోకి ఏం పచ్చిమిరపకాయలు కారము ఏం వేయలేదు. సో వాటన్నిటి బాధ్యతని మిరియాల పొడి తీసేసుకుంటుంది. ఇంకా ఆఫ్ చేయటమే, ప్లేట్లో పెట్టుకోవటమే, తినేయటమే. రెడీ అయిపోయిందో టోఫు వెజిటబుల్ ఫ్రై మీకోసం, లోకమిదిగో మీకోసం సమర్పించింది. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని కొత్త వీడియోల కోసం. డిష్లోకి తీసుకుందామా టోఫు వెజిటబుల్ ఫ్రై. ఇంకా ఇది ఎంత రుచిగా ఉంటుంది, ఎంత గుమగుమలతో ఉంటుంది మీరే చెప్పాల. నాకైతే సూపర్గా అనిపిస్తుంది.